నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ garelu చక్కగా క్యారెట్తో చేసుకున్నవి. మరి క్యా నేనైతే క్యారెట్ వేసాను, మీరు కావాలంటే ఆకుకూరలు కానివ్వండి, అలాగే క్యాబేజ్ కూడా ఇందులోకి వేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు మినప్పప్పు నానబోసుకుంటే చాలు, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ చట్నీ లేకపోయినా ఇవి ఇలాగే తినేసేయచ్చు, ఎందుకంటే ఇందులోకి చక్కగా పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అలాగే క్యారెట్ కూడా వేసుకున్నాం కాబట్టి. నేను మినప్పప్పు తీసుకున్నాను ఒక కప్పు వరకు. ఇవి రెండు సార్లుగా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఐదారు గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. కడిగి రెండు సార్లుగా కడిగి నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఐదారు గంటల పాటు మూత పెట్టేలాగే ఉంచేస్తున్నాను. పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇక్కడ ఆరు గంటలు నానిన తర్వాత రెండుసార్లు కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్నాను. ఇట్లా పప్పు అంతా పొడి పొడిగా వచ్చేలాగా చూసుకున్నాను. చూడండి, గారెలకు వేసుకునేటప్పుడు మనకి పప్పు పొడిగా ఉంటే అంటే పిండి గట్టిగా వస్తుంది. అలా ఉంటే గారెలు చక్కగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు గ్రైండర్లో వేసేస్తున్నాను. వీటితో పాటుగా పచ్చిమిరపకాయల ముక్కలు అలాగే అల్లం కూడా పేస్ట్ లాగా వేసేస్తున్నాను. ఇందులోనే ముక్కలుగా వేస్తున్నానండి. అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండర్లో డైరెక్ట్గా నలగవు కాబట్టి నేను ఇందులోకి చిన్న ముక్కలుగా వేస్తున్నాను మిక్సీ జార్లోకి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసి కొంచెం కచ్చాపచ్చాగా నలిగిన దాన్ని పప్పుతో పాటుగా గ్రైండర్లో వేసేస్తున్నాను. చూడండి, మెత్తగా అయిపోయింది. పక్కన పెట్టేసి సగం నలిగిన తర్వాత ఇది అందులోకి వేసేసుకుంటున్నాను గ్రైండర్లోకి. ఇక్కడ చూడండి, గ్రైండర్లో పిండి అంతా నలిగేటప్పుడే పచ్చిమిరపకాయ అల్లం ముద్ద కూడా ఇందులోకి వేసేస్తున్నాను. రెండు నిమిషాలు ఇలాగే గ్రైండ్ అవనిచ్చిన తర్వాత పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పిండి చక్కగా ఇలా ముద్దలాగా వచ్చేలాగా చూసుకుని అంత గట్టిగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా వస్తే చాలు, గారెలకి చక్కగా ఉంటుంది. ఇంత గట్టిగా చేసి సాల్ట్ కలపకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కావాల్సినప్పుడు తీసి సాల్ట్ జీలకర్ర కలుపుకుంటూ అలాగే కావాల్సినట్లుగా వెజిటబుల్స్ పాలకూర కానివ్వండి, తోటకూర కానివ్వండి, అలాగే మెంతికూర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీకు కావాల్సిన విధంగా వాటి వరకు కలుపుకుంటూ మీకు గారెలు వేసుకోవచ్చు.
ఇదైతే విడిగా తీసుకున్నానండి, కొంచెం పక్కన పెట్టుకొని నాకు కావాల్సినంత క్వాంటిటీ వరకు విడిగా తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అలాగే ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం క్యారెట్ తురుము తీసుకున్నాను. నేను కావాల్సినంత వరకు ఇందులోకి క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, దీంతో పాటుగా కరివేపాకు రెమ్మలు. ఇప్పుడైతే ఇందులోకి రుచికి తగినట్లుగా కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను.
కొన్ని అల్లం ముక్కలు కూడా, చిన్న చిన్నగా చేసిన అల్లం ముక్కలు, ఇవంతా కలిపేస్తున్నాను. తడి చేయి పెట్టి కలుపుకుంటే పిండి చక్కగా కలిసిపోతుంది. చూడండి, క్యారెట్ అంతా చక్కగా కలిసిపోయింది. మీరు క్యారెట్ బదులుగా క్యాబేజీ, ఆకుకూర ఏదైనా కూడా వాడుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు నేనైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. నేను కావాల్సినంత సైజు పిండిని ఉండలుగా తీసుకుంటున్నాను. ఇక్కడ డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత పిండిని ఉండలుగా తీసుకొని ఇలా పలచగా చేసుకున్నానండి. ఇది గారెలాగా ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా చక్కగా కాగిన తర్వాతే ఇందులోకి వేయటం వలన మనకి గారె వేసిన వెంటనే పైకి వచ్చేస్తుంది ఆయిల్లో. వేసిన వెంటనే కదిలేకుండా ఒక నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను నేను. నేను ఇక్కడ పాన్కి పట్టినంత వరకు ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలతో ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఇలా క్యారెట్తో చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చట్నీ ఏమి లేకపోయినా సరే ఇలాగే తినేసేయచ్చు. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, క్యారెట్తో గారెలు రెడీ అయిపోయినాయి. మరి ఇందులోకే కొంచెం శనగపప్పు కూడా కావాలంటే నానబెట్టుకొని వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటుంది ఇదైతే. చూడండి, చక్కగా క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతా కూడా మనకి తెలిసిపోతుంది. మరి ఏమి ఇందులోకి స్ప కారం కానీ చట్నీ కానీ అవసరం లేకపోయినా ఇలాగే అయినా కూడా తినేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.